మనమైతే ఇప్పుడు విల్లిపురము శ్రీ పెరుమాళ్ కోయిల్కి అయితే వచ్చాము. ఇక్కడ చాలా పురాతనమైన టెంపుల్, అలాగే తమిళనాడు ఎండోమెంట్ దండి. మనం ఈ గుడి గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం, లేదా పూర్తిగా మీకు ఈ వీడియో వ్యూని అయితే చూపిస్తాను.
ఓం నమో వెంకటేశాయ. మనమైతే ఇప్పుడు గుళ్ళోకి ఎంటర్ అయినామండి. మనం గుళ్ళోకి ఎంటర్ అవుతున్నాయి. ఇక్కడ చూసుకున్నాం కదా, ఇక్కడ సీత, రాముడు, లక్ష్మణుడు, హనుమాన్ వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నారండి. చాలా చక్కగా ఉంది. మనకి హనుమాన్ టెంపుల్ కూడా చూసుకున్నట్టయితే ఇక్కడ కూడా వెండి తొడుగుతో చేశారు. మనకి చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదా. ఇక్కడ సైడ్లకు కూడా చూసుకున్నట్టయితే వీళ్ళు ద్వారపాలకులనే చెప్పొచ్చు. అలాగే వెంకటేశ్వర స్వామి రూప మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే వెంకటేశ్వర స్వామి అండి, ఎంత పెద్ద విగ్రహం కదా, చూస్తూ ఉంటే అలా ఉండిపోవాలనిపించింది. అలాగే శంకు నామాలు, శంకు నామం చక్రం కూడా ఉందండి. మనకి ఇక్కడైతే ద్వారపాలకుల్లాగా అయితే వీళ్ళందరూ ఉన్నారు. సో చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదా ఈ టెంపుల్. సో మనమైతే ఇప్పుడు వెళ్ళి ఈ చుట్టూ వ్యూ అయితే తీసుకుందాం. ఇప్పుడు గుడిలోకి ఎంటర్ అయినాం. ఎక్కడ ఏ గుడికి వెళ్ళినా ముందు మనం ధ్వజస్తంభాన్ని అయితే దర్శించుకుంటాం. ఓం నమో వెంకటేశాయ. ఇక్కడైతే మనకి పెరుమాళ్ కోవిల్ అంటండి. అయితే లోపలికి గుడిలోకి మాత్రం పర్మిషన్ ఇవ్వలేదు, మనకి బయట వ్యూ అంతా తీసుకునే పర్మిషన్ అయితే ఇచ్చారు. సో చూడండి, బయట వ్యూ చూసుకున్నట్టయితే చాలా చక్కగా ఉంది కదా. సో మనమైతే ఇప్పుడు పాదాలు అలాగే కృష్ణుడు, ఆంజనేయ స్వామి, వరాహ స్వామిని కూడా దర్శించుకుందాము. పదండి. ఓం నమో వెంకటేశాయ. ఇప్పుడైతే మనం విల్లిపురంలో ఉన్న పెరుమాళ్ కోయిల్ టెంపుల్కి అయితే వచ్చాము. మాకైతే 2 అవర్స్ టైం ఉండడంతో రైల్వే స్టేషన్లో ఏం కూర్చుంటాం అని చెప్పేసి ఇక్కడ ఉన్న లోకల్ వాళ్ళని అడిగితే పెరుమాళ్ కోయిల్ చాలా ఫేమస్ టెంపుల్ అండి, చాలా చక్కగా ఉంటుంది. నిజంగా అండి ఎంత బాగుందంటే అమ్మవారు సపరేట్గా, స్వామివారు సపరేట్గా. లోపలికి వెళ్ళి చూస్తే అయితే ఇక్కడ వెంకటేశ్వర స్వామి కూర్చొని అయితే మనకి దర్శనం ఇస్తున్నాడు. ఎంత చక్కగా ఉందో మీరందరూ కూడా చూడొచ్చు. కాకపోతే మనకి బయట వరకే పర్మిషన్ ఇచ్చారు, గుడి లోపల అయితే పర్మిషన్ ఇవ్వలేదు. సో మాకు చేతనైనంత వరకు అయితే నేను ఈ వీడియో తీసి మీ ముందుకు తీసుకురావాలనుకుంటున్నాను. హరే రామ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అని మనము కృష్ణుని చూడగానే వస్తుంది. నాకైతే ఇక్కడ చాలా మంచిగా అనిపించింది. అంటే ఒక చిన్న గోపురం కట్టేసి అక్కడే మనకి కృష్ణుణ్ణి రాధను పెట్టారు. ఇక్కడ దీని చుట్టూ కూడా వాటర్ పోసేటట్టుగా ఉంది. నిజంగా అండి ఈ టెంపుల్ చాలా బాగుంది, పెరుమాళ్ కోయిల్ అండి. సో మీకైతే ఈ ప్రతి ఒక్కటి కూడా ఈ గుడి గురించి క్లుప్తంగా చూపించడం జరుగుతుంది. ఈ గుడిలో కూడా వరాహ స్వామిని అయితే ఇక్కడ ప్రతిష్ఠింపజేశారు. తిరుమలలో కూడా మనం చూసుకున్నట్టయితే వరాహ స్వామిని దర్శించుకున్న తర్వాతనే తిరుపతికి వెళ్ళి మనం వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటాము. అదే విధంగా ఇక్కడ కూడా వరాహ స్వామిని, అలాగే ఇక్కడ శంకు చక్రం అయితే ఇక్కడ ఉందండి. మనకి కింద కూడా చాలా చక్కగా ఇక్కడ శంకర్ని పెట్టారు. సో మీరెవరైనా విల్లిపురం శ్రీ పెరుమాళ్ కోయిల్కి వస్తే మాత్రం ఈ టెంపుల్ని కూడా విజిట్ చేయండి. ఇక్కడైతే మనము ఫస్ట్ పాదాలను దర్శించుకున్నాం, తర్వాత కృష్ణుని దర్శించుకున్నాం, ఇప్పుడైతే హనుమాన్ని దర్శించుకున్నాం. ఇక్కడ హనుమాన్ కూడా మనకి మొత్తం వెండి తొడుగైతే చేశారండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది.
కోవిల్లో అయితే ఇప్పుడు భోజనం పెడుతున్నారండి. సో మనకి చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలి, ఎందుకంటే మేము మామూలుగా దర్శనం చేసుకొని వెళ్తూ ఉంటే ఇక్కడ ఉన్న దేవస్థానంలో వర్క్ చేసే వాళ్ళందరూ కూడా ఇక్కడ భోజనం ఉందమ్మా, భోజనం చేసుకొని వెళ్ళండి అని చెప్పి చాలా మర్యాద పూర్వకంగా అయితే పిలిచారు. సో నేను, అను, స్వరూప, ఇంకా వర్షిత అందరం కలిసి కూర్చున్నాము భోజనానికి అయితే. ఇస్తరాకులు అయితే మనకి ఇక్కడ తమిళనాడులో అయితే మనకి అరిటాకులో వేస్తారు. మీకు కూడా చెప్పాను కదా చాలాసార్లు, మా ఇంట్లో కూడా అరటి చెట్లు ఉన్నాయి. ఏదైనా అకేషన్స్ అయితే ఇస్తరాకులో కొనుక్కోము. సో అరిటాకులో భోజనం చాలా హెల్త్, చాలా మంచిది. అండ్ వడ్డిస్తున్నారు వీళ్ళు. సో కూర పెట్టారు అండ్ వడ్డిస్తున్నారు వీళ్ళు. సాంబార్, కర్రీ, మజ్జిగ, మజ్జిగ.